హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అయితే అనుకుంటున్నాను. అండ్ I hope అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి మరొక వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఇది వచ్చేసి సంక్రాంతిలో డే 1 అంటే భోగి రోజు నైట్ వ్లాగ్ అండి. నైటే ముగ్గు అదంతా కూడా వేసుకుంటూ ఉన్నాము. ఉదయాన్నే పండగ కదా, కొంచెం హడావిడి హడావిడిగా ఉంటుంది కదా. ఇలా ఏమంటారు, ఈ ముగ్గు వేయడానికే ఇంచుమించు 1.5 అవర్ అలా టైం పడుతుంది కాబట్టి కొంచెం నైటే వేసుకుంటూ ఉన్నాను. మనం భోగి మామూలుగా ఏంటంటే భోగి రోజు భోగి మంట వేసి ముగ్గులైతే వేసుకోవాలి కడుక్కొని అని అయితే అంటారు కదా. ఇంక ఇక్కడ ఏంటంటే మనం పైన ఏం వేయట్లేదు కాబట్టి భోగి మంట కింద అపార్ట్మెంట్కి కింద వేసుకుంటాం కదా రోడ్లో, కాబట్టి ఇంక ఇక్కడ పైన అయితే ముగ్గు అయితే నేనైతే వేసేసాను. అండ్ ఉదయాన్నే లేచి ఏంటంటే హడావిడి అయిపోతుంది. ముగ్గు వేసినా కూడా కోసేపు కూడా చూసుకోలేం కదా, ఎవరొకరు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఎందుకు మా పిల్లలే ఉన్నారు, మా బన్నుగాడే తొక్కి పాడు చేసేస్తాడు ఆ ముగ్గుని. అందుకని చెప్పేసి నైటే వేసుకుంటే కాసేపు కళ్ళతోటి బాగా చూసుకోవచ్చు అని చెప్పి ఇలా నైట్ అయితే ముగ్గు అయితే వేసేసాను. అండ్ ఈ ముగ్గు వేసేసరికి మ్యాక్సిమం 10:30కో ఏమో స్టార్ట్ చేస్తే 11:30, 11:40, 11:50 అయిపోయింది టైం కూడాను. అండ్ ఇంక ఇక్కడ మా వాళ్ళందరూ కూడా నిద్రపోతూ ఉన్నారు. నేనేమో ఇంక ఇక్కడ నాకు తోడుగా అను అక్క అయితే ఉంది వెయిట్ చేస్తూ, తను ముగ్గు అయితే వేసేసింది. ఇంక ఇద్దరం కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ముగ్గు అయితే వేసుకున్నాము ఇద్దరం కలిసి. అండ్ ఇంక ఇక్కడైతే ఇక్కడ సోఫాలో కొన్ని బట్టలు అయితే కనిపిస్తున్నాయి కదా. ఇవాళ ఏంటంటే మధ్యాహ్నం 2 గంటలకి షాపింగ్కి వెళ్ళానండి. 8:30కి అలా వచ్చాను ఇంటికి. అంటే ఎన్ని షాపింగ్ మాల్స్ తిరిగాను అండ్ బట్టలు మాత్రం సెట్ అవ్వలేదు బన్నుగాడికి. అసలు ఎందుకు పండగకు ముందు రోజు కానీ షాపింగ్కి వెళ్ళకూడదండి. ఎందుకంటే బట్టలు మంచిగా ఉండవు, అలానే మనకి ఏమంటారు అసలు జనాలు కూడా ఫుల్గా రోడ్లు ఖాళీ లేవు, షాపింగ్ మాల్స్ ఖాళీ లేవు. అలాగే ట్రాఫిక్లో ఒక హాఫ్ అన్ అవర్ అలా గడిచిపోయింది. అలా నిజంగా విసుగొచ్చిందండి. ఫస్ట్ టైం ఇంత దారుణమైన షాపింగ్ అయితే నేను ఎప్పుడూ చేయలేదు. అండ్ ఎప్పుడు కూడా పండగ ముందే ఒక వారం 10 రోజుల ముందే వెళ్ళి తీసుకొచ్చేదాన్ని న్యూ ఇయర్కి అలాగ వెళ్ళేసి. ఈసారి మాత్రం కొంచెం లేట్ అయిపోయింది వల్ల, దానివల్ల చిన్న నిజంగా ఉదయం మధ్యాహ్నం 2 గంటలకు వెళ్తే నైటు 8:30 అలా అయింది ఇంటికి వచ్చేసరికి. ట్రాఫిక్లో ఇంచుమించు హాఫ్ అన్ అవర్ ముక్కాలు గంట ఇరుక్కుపోయాము. అలాగే షాపింగ్ మాల్స్ చూస్తే సందు లేదు. ఇంచుమించు 4-5 షాపింగ్ మాల్స్ తిరిగాము. జేవిఆర్ అండ్ R9000 అలాగే చందనాకి వెళ్ళాము. లాస్ట్కి ఆర్ఎస్ బ్రదర్స్లో అయితే వీళ్ళిద్దరికి సెట్ అయ్యాయి. అండ్ ఇద్దరికి కూడా రెండు జతలు అయితే తీసుకొని నేను ఒక 2 టాప్స్ నైటీలు అవి తీసుకొని అయితే వచ్చేసాను. అండ్ ఇంక ఇక్కడ ముగ్గు అదంతా వేసేసి వెళ్ళి పడుకున్నాను. అండ్ టైం కూడా ఇంచుమించు 4 అయిపోయిందండి. 4 o'clockకి కింద భోగి మంట అయితే వేసుకుందామని చెప్పేసి మెసేజ్ అయితే పెట్టున్నారు వాట్సాప్ గ్రూప్లో. కాబట్టి ఇంకా 4 o'clock అలా లేచేసి ఇంక అందరం కూడా రెడీ అయ్యేసి, రెడీ అంటే ఏం లేదు, జస్ట్ ఫేస్ వాష్ చేసేసుకొని నైటీ ఇప్పేసి డ్రెస్ అయితే వేసేసుకొని ఇంకా కిందకైతే వెళ్తూ ఉన్నాము ఇంకా అందరం కూడాను.
అండ్ ఇంక ఇక్కడ భోగి మంట అయితే చాలా బాగా జరిగిందండి. ఇంక అంటే ప్రతి ఇయర్ కూడా భోగి మంట అయితే వేసుకుంటాము ఖచ్చితంగాను. ఈ మధ్య ఇంతకు ముందు ఏంటంటే భోగి అంటేనే అసలు ఊరెళ్ళిపోయే వాళ్ళము. ఊరికే పిల్లల్ని తీసుకొని అందరం కూడా ఊరెళ్ళిపోయేది. ఇంచుమించు ఒక 4-5 రోజులు పండగంతా ఆడే సెలబ్రేట్ చేసుకొని అలా వచ్చేసేవాళ్ళం తిరిగి మా ఊరు సొంత ఊర్లకి వెళ్ళేసి. అండ్ ఇప్పుడు ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు పిల్లలు. అండ్ పిల్లలకి స్కూళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా, వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ లేదు వెళ్ళడానికి. అండ్ మెయిన్ ఏంటంటే స్కూల్కి సంబంధించి ఏదో ఒకటి హోంవర్క్లని అవి అవి అని ఉంటుంటాయి. కాబట్టి పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ కొంచెం ఇంట్రెస్ట్ అయితే తగ్గింది. కాకపోతే మాకు ఊర్లో కూడా ఏం పెద్ద సెలబ్రేట్ చేయర్లేండి సంక్రాంతి అంటే. మాకు బాగా సెలబ్రేట్ చేసేది అండ్ అంటే మాత్రం శ్రీరామనవమి బాగా చేస్తారు. బట్ మాకు ఇష్టమైన ఫేవరెట్ పండగ ఏదన్నా ఉంది అంటే శ్రీరామనవమి చాలా ఇష్టంగా వెళ్తాము అందరం కూడాను. 3 రోజులు బాగా సెలబ్రేట్ చేస్తారు అందరూ కూడా. ఊర్లో జనాలు ఎక్కడెక్కడున్న వాళ్ళందరూ వచ్చి కూడా సెలబ్రేట్ చేసుకుంటారు. శ్రీరామనవమి మాత్రం బాగా చేస్తారు. అండ్ సంక్రాంతికి మాత్రం ఎవరు పెద్ద రారు. వాళ్ళు కూడా ఏంటంటే అమ్మ నాన్న కానీ ఇప్పుడు అత్త మామ వాళ్ళు కానీ ఎవరు కూడా ఖాళీగా అయితే ఉండరు పాపము. వాళ్ళని మనం పోయి ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి మేము పోయి అంటే ఏంటంటే మినిమైజ్ ఉంటారు పైరు. ఇంకా అదేంటంటే కోతకు వచ్చేది సేమ్ ఈ పండగప్పుడే కోతకు వస్తుంది. వాళ్ళు ఆ కోతలకు వెళ్తారా లేదా మేము వెళ్ళి ఉంటే పాపం మా వల్ల వాళ్ళు ఏమంటారు ఆ పనులు అవి కూడా చేసుకోలేరు. ఎందుకంటే మేము పోయామంటే మాతో టైం స్పెండ్ చేయాలని వాళ్ళకైతే ఉంటుంది కాబట్టి అలాగా వాళ్ళు ఖాళీగా ఉండట్లేదు. అందుకని చెప్పేసి వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి అయితే పండక్కి పెద్ద ఇప్పుడైతే పోవడం లేదు. చిన్నపిల్లలు అప్పుడైతే గబుక్కున వెళ్ళిపోయే వాళ్ళము. ఇంక ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ తగ్గించేసాము. అండ్ ఇంక ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము సంక్రాంతి మాత్రము. ఇంక ఇక్కడ వచ్చేసి అపార్ట్మెంట్లో అందరం కూడా ఏంటంటే తాటి మట్టలు అవన్నీ కూడా తెచ్చిపెట్టేసుకున్నాము. ఇంకా అందరం కలిసి ఇంక ఇక్కడ అపార్ట్మెంట్కి మన మెయిన్ గేట్ దగ్గర ఏంటంటే భోగి మంట అయితే వేసుకుంటూ ఉన్నాము. అందరం కూడా కలిసి హ్యాపీగా సెలబ్రేట్ అయితే చేసుకుంటూ ఉన్నాము. నార్మల్గా ప్రతి ఇయర్ కూడా వేసేవాళ్ళము, జస్ట్ మా ఫ్యామిలీ వరకే వేసుకునే వాళ్ళము. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ అపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత అన్ని ఫ్యామిలీస్తో కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. నాకు ఇక్కడ నచ్చేది ఏంటంటే అపార్ట్మెంట్ కల్చర్లో ప్రతి పండగను కూడా అందరం కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాము. అది మాత్రం నాకు చాలా నచ్చుతుంది. ఇంకా అక్కడ ఫుల్గా భోగి మంటలు అవన్నీ కూడా వేసేసుకొని ఇంకా పైకైతే వచ్చేసాము. టైం కూడా ఏమంటారు 5:30 అలా అయిపోయింది టైం కూడాను. ఇంకా ఆ టయాన్ని పడుకున్నా కూడా ఏంటంటే మళ్ళీ లేట్ అయిపోతుంది పూజ అదంతా కూడా అని చెప్పేసేసి ఇంక ఇక్కడ నేనైతే ఇల్లు చిమ్ముకొని ఇల్లు తుడుచుకునే లోపు కూడా ఏంటంటే మా పిల్లలు అండ్ మా వారు అందరూ కూడా స్నానం చేసేసి అయితే వచ్చేసారు. అండ్ నేను కూడా ఇల్లు అదంతా చిమ్మేసి తుడిచేసేసుకొని నేనైతే స్నానం చేసి వచ్చేసరికి కూడా మా వాళ్ళైతే ఇద్దరు మా బన్నుగాడు మా ఆయన ఇద్దరు కూడా ఏంటంటే పూజ అయితే చేసేసి చికెన్ కూడా తీసుకురావడానికి అయితే వెళ్ళారు షాప్కి. అండ్ ఇంక ఇక్కడ మా సనమేమో ఏదో మూవీస్ పెట్టుకొని చూస్తూ ఉంది. అండ్ ఇంక ఇక్కడ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది, చేసేసారు. అండ్ నేను ఇంక ఇక్కడైతే సరే పూజ అయితే చేసేసారు కదా అని చెప్పేసి ఇంక దేవుడికైతే దండం పెట్టేసుకొని ఇంకా దండం పెట్టుకుంటున్నాను. అండ్ ఇక్కడ నేను వేసుకున్న శారీ చూసారా, బ్లౌజ్ చూసారా, ఇది వచ్చేసి నేను దసరాకి కట్ చేశాను, దసరాకి వేసుకుందామని చెప్పేసి దసరాకు ముందు. అండ్ అది ఫైనల్గా ఏంటంటే సంక్రాంతికి అయితే కంప్లీట్ చేసుకున్నాను. అంటే అంత టైం లేదండి, టైం లేకుండా ఉండడం వల్ల అలా లేట్ అయిపోయింది. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి మా సన్నమ్మ పాపం ఉదయాన్నే బ్రష్ చేసేసరికి ఏమో ఆకలేస్తుందని చెప్పేసి మనుబులు అయితే తెచ్చుకొని తింటూ ఉంది. ఇంకా ఆకలి ఏమంటారు, ఉదయాన్నే బ్రష్ చేసేస్తారు కదా, బ్రష్ చేశారంటే మాత్రం పాపం ఒక్క అరగంట కూడా వెయిట్ చేయలేరు, ఆకలేస్తూ ఉంటుంది. కాబట్టి ఇంక అది మనుబులు అయితే తింటూ ఉంది. అండ్ ఇంక ఇక్కడ పండక్కి పిండి వంటలు కూడా నేను వీడియో అయితే తీయలేదు కదా, జస్ట్ వరకు అరిసెలు తీసే వీడియోనే చూపించాను. అండ్ ఇంక ఇక్కడ మనుబులు చేశాను, అన్నీ కూడా కొంచెం కొంచెమే చేశానండి, ఎక్కువైతే చేయలేదు. ఎందుకంటే అసలు తినరు, తినకుండా అలా వేస్ట్ అయిపోయాయి కాబట్టి అన్నీ కూడా 1 1 కేజీ అలా చేశాను. అండ్ ఇక్కడ మనుబులు చేశాను, అలాగే పప్పు చెక్కలు కూడా చేశాను. పప్పు చెక్కలతో పాటు ఇంకా కజ్జికాయలు కూడా చేశానండి. కజ్జికాయలు కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పల్లి చిక్కీ, ఇది చూపించాను కదా మీకు, పల్లి చిక్కీ కూడా ఒక హాఫ్ కేజీ చేశాను. అండ్ ఇవన్నీ కూడా ఇంకా ఏమంటే టచ్ కూడా చేయలేదు. అలానే అరిసెలు కూడా 1 కేజీ చేశాను. మా వారికి మా బన్నుగడికి చాలా ఇష్టము స్వీటు కాబట్టి వాళ్ళిద్దరే అవి తినేది. మనుబులు మాత్రం మా సన్నీ తింటుంది, ఇంకా మిగతా ఏవి కూడా టచ్ చేయరు. అండ్ ఇవి ఫైనల్గా ఏంటంటే గుర్తుకు రావాలి వాళ్ళు ఉన్నాయి తినాలి అని చెప్పి ఇంక ఇక్కడ హాల్లోనే ఒక సైడ్ పెట్టేసేసాను అన్ని డబ్బాలు కూడాను. ఏంటంటే అవి చూసినప్పుడన్నా సరే తింటారేమో అన్న ఆశతోటి ఆడ పెట్టాను. అండ్ ఇంక ఇక్కడ చికెన్ కూడా మా అబ్బాయి మా వారు ఇద్దరు కూడా వెళ్ళేసి చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ అయితే తీసుకొచ్చేసారు. ఇంక ఇక్కడ ఇంకా చికెన్ అయితే వండాలి. ఇంకా మా వాడి డ్రెస్ అయితే ఇదండి, ఇది మా అమ్మాయి డ్రెస్సు అది. ఇంకా తెచ్చిందేమో నిన్న షాపింగ్కి వెళ్ళేసి ఆ డ్రెస్ కోసం నేనేమంటారు 4-5 షాపులు తిరిగాను. ఫైనల్గా ఇంకా రెండు అయితే సెట్ అయ్యాయి, ఇంకా అవైతే తీసుకొని వచ్చాను. ఇంకా ఇక్కడ కిచెన్లోకి అయితే వచ్చేసాను. టైం కూడా ఇక్కడ 8 అయిపోయిందండి. ఇంకా ఏమంటారు ఒక 1 అవర్లో అలాగా కర్రీ చేసేసి అండ్ దోశ అయితే పోస్తున్నాను. ఇవాళ నార్మల్గా సంక్రాంతి పండగ అంటేనే భోగి రోజు ఖచ్చితంగా దోశ అయితే పొయ్యాలంటారు. ఏమంటారు సుర్రమని సౌండ్ అయితే రావాలంట, కాబట్టి ఖచ్చితంగా దోశ అయితే పొయ్యాలి అని చెప్పి అయితే అంటారు పెద్దవాళ్ళు. కాబట్టి ఇంక ఇక్కడ చికెన్ కర్రీ నాటుకోడి తీసుకొచ్చారు. చికెన్ కూడాను నాటుకోడితో పాటు 1 కేజీ నాటుకోడి తీసుకొని వచ్చారు. అలానే ఒక కాల్ కేజీ ఏంటంటే పిల్లలకి నాటుకోడి అయితే అలవాటు లేదు, బట్ అది వాళ్ళు తింటారో తినరో పండగ పూట వాళ్ళని ఎందుకు ఎండబెట్టడం అని చెప్పేసి ఇంకా కాల్ కేజీ నార్మల్ కర్రీ కూడా, నార్మల్ బాయిలర్ చికెన్ ఉంటుంది కదా, అది కూడా కాల్ కేజీ అయితే తెప్పించాను. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి మా వారితో నేను ఇక్కడ ఏమంటారు మాట్లాడుతూ ఉన్నాను. ఏంటంటే చికెన్ అంటే నాటుకోడి చికెన్ కూడా నేను అనుకున్నది ఏంటంటే తోలు స్కిన్లెస్ చేస్తారేమో అని అనుకున్నాను. కానీ ఇంక ఇక్కడ ఏంటంటే స్కిన్ తోటే ఇచ్చేశారు. ఇదేంటి స్కిన్తోనే తీసుకొచ్చావు అంటే ఆ తోళ్ళు అవన్నీ కూడా మాకు మా ఇంట్లో తినరు ఎవరు కూడాను. కాబట్టి ఇంకా స్కిన్లెస్ తీసుకొచ్చారేంటి అని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను మా ఆయన్నేమోను. కాదు వాళ్ళు అన్నారు ఇలా నాటుకోళ్ళకి స్కిన్లెస్ తీయరు, స్కిన్ తీయరు అని చెప్పి అయితే చెప్పారంట. ఇంకా అందుకని చెప్పి అలానే తీసుకొచ్చానైతే అని చెప్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడ ఇంక సరేలే అని చెప్పేసి ఇంక ఇక్కడ సరే నేను తింటాలే తోళ్ళు అయ్యి అని చెప్పి ఆయన ఏమన్నారు. ఇంకా సరే తింటే పర్వాలేదు అని చెప్పేసి ఇంక ఇక్కడ చికెన్ అయితే ఒక పొయ్యి మీద పెట్టేశాను. అండ్ పక్కన ఇంకొక చెప్పాను కదా బాయిలర్ చికెన్ కూడా ఒక కాల్ కేజీ అయితే తీసుకొచ్చారు. అండ్ అది కూడా చేస్తూ ఉన్నాను, కర్రీ చేస్తూ ఉన్నాను. ఇంకెందుకంటే పిల్లలు మా వాడు ఇది వండుతుంటేనే ఆ స్మెల్కి ఏంటి ఇంత దరిద్రంగా ఉంది వాసన, ఇంత దరిద్రంగా ఉంది వాసన అని అయితే అంటూ ఉన్నాడు. వాడు తిండ కాబట్టి వాడికి అలా అనిపిస్తుంది. వంట రూమ్లోకి వచ్చేది వ్యాక్ అని కక్కేది, వ్యాక్ అనేది కాము. నేను ఇంక వాడిని అరిచేది పంపించేది బయటకు, అలా అయితే చేస్తూ ఉన్నాను. ఇంక ఫైనల్గా తింటాడనే నమ్మకం అయితే నాకైతే లేదు, కానీ ఇంకా తింటాడేమో చూడాలి. మేమైతే నాటుకోడి నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి వండడము. అండ్ మేము తెచ్చుకోవడం కూడా నార్మల్గా బాయిలర్ చికెనే తెచ్చుకుంటాము. బట్ నాటుకోడి మాత్రం ఎప్పుడు తీసుకురాలేదు, ఇదే ఫస్ట్ టైం తీసుకురావడము. మాకంత ఇష్టం ఉండదు, ఎందుకంటే దాంట్లో అన్ని ఎముకలు అవే ఉంటాయి కదా. కానీ హెల్త్కేమో ఇదే మంచిది, కానీ మాకు ఏంటో తినబుద్ధి కాదు. అండ్ నాటుకోడి అంత ఇష్టం ఉండదు. బాయిలర్ చికెన్ అయితే తింటాం కానీ ఇష్టంగా నాటుకోడి పెద్ద ఇష్టం ఉండదు. అలాగా ఫస్ట్ టైం తీసుకొచ్చాను కదా, నిజంగా అది వండుతున్నంతసేపు కూడా నాకు ఎలానో అనిపించింది. అంటే అది ఎలా ఉడికేది ఎలా తెలుస్తుంది, ఏమంటారు, ఏం అర్థం కాలేదు. ఎంతసేపు చాలాసేపు ఉడకబెట్టాము. అది కొంచెం పెద్ద కోడంట, అది కొంచెం ఏమంటారు పెద్దగా ఉంది కోడి అని చెప్పి చెప్పాడు ఈయనేమోను, ఎక్కువసేపు ఉడకబెట్టు అని చెప్పి అయితే చెప్పారు. అండ్ ఇంక ఇక్కడ చూడండి మా వాడు ఆ కిచెన్లోకి వచ్చేది వ్యాక్ అంటున్నాడా, నేను వాడినేమో తిట్టి పంపిస్తూ ఉన్నాను. అలా ఫస్ట్ టైం తెచ్చాం కాబట్టి కొంచెం ఎక్కువసేపు ఉడకబెట్టాల్సి వచ్చింది నాటుకోడి అయితేను. అండ్ ఇంక ఇక్కడ చెల్లెలైతే వీడియో కాల్ చేసింది. అసలు వాళ్ళకి పాపము ఇవాళ స్కూల్కి హాలిడే కూడా ఇవ్వలేదంట పిల్లలకి. అండ్ వాళ్ళు ఉండేది కర్ణాటక అంటే బెంగళూరులో కాబట్టి వాళ్ళకి భోగి రోజు కూడా స్కూల్ అయితే ఉన్నదంట. అసలు మాకు ఇవాళ పండగలాగే అనిపించట్లేదు అని చెప్పి అయితే ఇంక ఇక్కడ పాపం ఏమంటారు అంటూ ఉంటే ఇంక అక్కడ ఆ అమ్మాయితోటి కాసేపు అలా మాట్లాడేసేసి ఇంకైతే పెట్టేశాను. ఇంక ఇక్కడ ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోవచ్చింది. అండ్ ఇంక ఇక్కడ దోశ మాత్రమే పొయ్యాలి. ఇంక ఇక్కడ పిల్లలకి ఇద్దరికైతే ఏంటంటే తలలు అవన్నీ దూవుతూ ఉన్నాను. మా వాడి జుట్టు అయితే బాగా పెరిగిపోయి ఉంది. అండ్ కటింగ్ అయితే చేయించలేదు, ఎందుకంటే మేము తిరుమలకి వెళ్ళడానికి అయితే టికెట్లు బుక్ చేసుకొని ఉన్నాము వైకుంఠ ద్వార దర్శనాలకి. అండ్ టికెట్స్ వదిలారు కదా డిసెంబర్ 23నో ఏమో, బట్ అప్పుడైతే టికెట్స్ చేసుకొని ఉన్నాము. అండ్ వచ్చేసి మాకు డేట్ వచ్చేసి 19వ తేదీ నైట్ 8 గంటలకు అలా దర్శనంకి అయితే మాకు టికెట్స్ వచ్చాయి. ఇంకా చేసుకొని ఉన్నాము. కాబట్టి ఇంక అప్పుడు ఎలాగో తిరుమలకి వెళ్దాం కదా అని చెప్పేసి స్కూల్కి 10వ తేదీ ఏమంటారు న్యూ ఇయర్కి అలా చేపిద్దాం అనుకున్నాం. కానీ ఇంకా ఎందుకులే, అప్పటికేం పెద్ద ఎక్కువ పెరగలేదు. ఈ 10-15 రోజులకే బాగా పెరిగిపోయింది అసలు జుట్టు అంతాను. బట్ ఇంకా ఎందుకంటే కటింగ్ చేయించడం ఎందుకు, ఒకేసారి గుండు చేయిద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ కటింగ్ అయితే చేయించలేదు. అండ్ ఇంక ఇక్కడ కర్రీ అదంతా కూడా అయిపోయింది. అండ్ ఇంకా దోశ అయితే పోసుకోవాలి. ఇంక ఇక్కడ ఏంటంటే ఆ లోపు ఫస్ట్ టైం అంటే మేము ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ సంక్రాంతి కదా, కొంచెం గుర్తుగా ఉంటాయి అని చెప్పేసి ఒక 2-3 ఫొటోస్ తీసుకుందామని చెప్పి అయితే ఇంక ఇక్కడ రెడీ అయ్యేసి అందరం కూడా ఫొటోస్ అయితే దిగాము. అండ్ అలానే ఇంకా ఫొటోస్ దిగిన తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేసాను. కర్రీ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకా కొత్తిమీర అదంతా కూడా చల్లేసుకొని ఇంకా కర్రీ కింద ఆఫ్ చేసేసి దోశ పోసుకోవడమేను. ఆల్మోస్ట్ ఏమంటారు నాటుకోడి ఉడికిపోయింది. అలాగే పక్కన బాయిలర్ చికెన్ కూడా ఒక కాల్ కేజీ చేస్తున్నాను కదా, అది కూడా ఏంటంటే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఆ కర్రీ కూడా ఉడికిపోయింది. అండ్ ఇంక ఇక్కడ కొత్తిమీర అదంతా కూడా చల్లేసుకొని ఇంకా ఫైనల్గా కర్రీ అయితే ఇలా వచ్చింది. అండ్ టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగున్నది. ఫస్ట్ టైం నేను చాలా ఇష్టంగా తిన్నాను నాటుకోడి కర్రీ మాత్రము. అండ్ ఇంక ఇక్కడ ఆల్మోస్ట్ బాయిలర్ కర్రీ కూడా చికెన్ కర్రీ కూడా అయిపోవచ్చింది ఫైనల్గా. అండ్ ఇందులో కూడా కొంచెం కొత్తిమీర చల్లుకొని కొంచెం పొడి చల్లుకోవడం దించేసేయడమేను. అలాగా ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసుకొని తినేసాము. అందరం కూడా హ్యాపీగా ఫుల్గా అయితే తినేసాము. అండ్ ఇంకా మా బన్నుగాడు మా వారు ఇద్దరు కూడా ఏంటంటే బాలయ్య సినిమాకి అండ్ ఏమంటారు డాకు మహారాజు సినిమాకి అయితే టికెట్స్ బుక్ చేసుకొని ఉన్నారు. అండ్ మేమైతే రామని చెప్పాము. ఇంక అందుకని చెప్పేసి వాళ్ళిద్దరైతే వెళ్ళారు సినిమాకి. మేమైతే శుభ్రంగా తినేసేసి అండ్ మధ్యాహ్నం కొంచెం అన్నం అదంతా అన్నం వండాను. ఇంకా కర్రీ ఎలాగో చేసేస్తున్నాను కాబట్టి నా మధ్యాహ్నం అన్నంలోకి అలాగే నైట్ దోశ పోసుకొని తినేసి అలా అయితే జరిగింది డే అంతా కూడాను. ఇవాళ వర్క్ కూడా ఏం చేయలేదు. ఇవాళ అయితే నేనైతే ఫుల్గా రెస్ట్ అయితే తీసుకున్నాను. బట్ నాకైతే ఇంకేమంటారు ఉదయాన్నే పనులు అయిపోయేసరికి ఇంకా ఖాళీగానే ఉన్నాను ఉదయం నుంచి నైట్ వరకు కూడాను. అండ్ మా వాడు మా వారేమో సినిమాకి వెళ్ళి వచ్చేసరికి కూడా ఏమంటారు మధ్యాహ్నం 2-3 అలా అయిపోయింది టైం కూడాను. అండ్ అలా ఈ డే అంతా కూడా హ్యాపీగా అలా అయితే జరిగిపోయింది. అండ్ ఈ వీడియోని కూడా ఇంతటితోటి ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కానీ నచ్చినట్లయితే తెలుసు కదా, please like, share and subscribe. Thank you.